జై శ్రీరామ్. గౌరం కుంకుమ పంకిలం సుతిలకం వ్యాపాండుగండస్థలం భ్రూవిక్షేపకటాక్షవీక్షణలసత్సంసక్తకర్ణోత్ఫలం స్నిగ్ధం బింబఫలాధరం ప్రహసితం నీలాలకాలంకృతం వందే పూర్ణశశాంకమండలనిభం వక్త్రం హరస్యోత్తరం. కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ కాలభైరవ స్వామివారి అనుగ్రహం, మన గురువుగారైనటువంటి ఆదిశంకరాచార్య స్వామివారి యొక్క అనుగ్రహం, ఢుంఢి గణపతి స్వామివారి అనుగ్రహంతో కార్తీక మాస దీక్ష నిర్విఘ్నంగా పూర్తి కావచ్చేసింది. అప్పుడే చూస్తూ ఉండగానే కార్తీక మాస దీక్ష అయిపోతోంది. ఒక రకంగా చాలా సంతోషంగా ఉంది, ఒక రకంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఏమిటో కళ్ళు మూసి తెరిచే లోపల కార్తీక మాసం అయిపోయినట్టుగా అనిపిస్తోంది. ఆ విశ్వనాథుడి సేవలో మనం అందరం తరించిపోతున్నాం. రోజులు తెలియటం లేదు, అయిపోతున్నాయి. ఇవాళ అప్పుడే మనకి నవమి, ఇంకేముంది, గట్టిగా 6 రోజుల్లో కార్తీక మాసం పూర్తయిపోతుంది. మనం అందరం విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందేశాం. పొందడం ద్వారానే ఈ యొక్క పూజలు చేయించుకోగలుగుతున్నాము, నేను చేయగలుగుతున్నాను. కాబట్టి మనం అందరం కూడా విశ్వనాథుడి సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులమైపోయాము. ఇక ఎంత జాగ్రత్తగా మనం విశ్వనాథుడిని ఆరాధిస్తున్నాం కార్తీక మాసంలో అంటే, త్రికరణ శుద్ధిగా మనస్సుని విశ్వనాథుడి మీద లగ్నం చేసి మరీ జాగ్రత్తగా అభిషేకిస్తున్నాము. ఆ గంగాజలం కూడా ఏదో గంగా స్నానం చేసి నీళ్లు తెచ్చి తీసుకొని వెళ్ళిపోయటం లేదు. మనం మన ఆ యొక్క గంగాజలాన్ని అనేక వేదమంత్రాలతో అభిమంత్రిస్తున్నాం. బిల్వదళాలని మనం చక్కగా శుద్ధి చేసి వాటి మీద శ్రీరామనామం వ్రాసి వాటిని అనేక వేదమంత్రాలతో అభిమంత్రిస్తున్నాం. మీకు ప్రారంభంలో వీడియో పంపించాను, మీరు గమనించారో లేదో. అలా ప్రతిరోజు చేయడం జరుగుతోంది. అలా ప్రతిరోజు మనం అందరం చేస్తున్నాం. ఈ ఫలితాన్ని నేను ఒక్కడే పొందుదాం అనుకోవటం లేదు. మీకు అందరికీ కూడా, అందరికీ ఈ వీడియోలు చూసిన వాళ్ళందరికీ అందించాలనేది సంకల్పం. ఇక గోత్రనామాలు ఇక్కడ ఉచ్చరింపబడటం చేత ఇంకా అక్షయ ఫలితాలు, విశేష ఫలితాలు కలుగుతాయి. అటువంటి గొప్ప కార్యక్రమం మనం అందరం చేస్తున్నాం. భక్తుల గోత్రనామాలు విశ్వనాథుడికి వినిపిస్తున్నాము. తద్వారా స్వామి సంతోషిస్తున్నాడు. అనేక అభిమంత్రిత వేదమంత్ర అభిమంత్రిత జలాన్ని విశ్వనాథుడికి అభిషేకం చేస్తున్నాము. బిల్వదళాలతో పూజిస్తున్నాము. ఒక్క బిల్వదళం ఒక పుష్పం పెడితే చాలు, 1000 వాజపేయ యాగాలు చేసిన ఫలితం లభిస్తుంది. ఇక మనం ప్రతిరోజు విశ్వనాథుడి మీద మనస్సు లగ్నం అవటం కోసం కాశీ ఖండంలోని అనేక విషయాలు తెలుసుకుంటున్నాము. అందులో అత్యంత విశేషమైనటువంటి యాత్ర మనకు పంచక్రోశ యాత్ర. మొత్తం 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణ చేసేటటువంటి యాత్ర పంచక్రోశ యాత్ర. మొత్తం కాశీ విశ్వనాథుడి విరాట్ రూపం పంచక్రోశ యాత్ర. అటువంటి విరాట్ రూపానికి చేసేటటువంటి యాత్ర పంచక్రోశ యాత్ర. నేను మీకు తెలియజేశాను ఒక 2 రోజుల క్రితం. ఈ యొక్క నామాన్ని జపించడం విశేషం. సహజంగా విశ్వనాథ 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 అనేటటువంటి నామాన్ని మీరు జపిస్తూనే ఉంటారు. ఉదయం లేచింది మొదలుకొని రాత్రి పడుకునే వరకు కూడా నిత్యం మనసులో జపిస్తూ మీరు మీ యొక్క నిత్యకృత్యాల్ని పనులు చేసుకుంటూ ఉంటారు. ఇది కూడా మధ్య మధ్యలో జోడిస్తూ ఉండండి, అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండండి ఈ నామాన్ని. వీలైతే కూర్చొని ఒక 108 సార్లు జపం చేయండి. మీకు ఇది ఫోటో కూడా పంపిస్తాను దీన్ని. పంచక్రోశాత్మకాయ మహాలింగాయ జ్యోతిర్లింగ స్వరూపాయ కాశీ విశ్వేశ్వరాయ శ్రీ శివాయ నమః. మొత్తం పంచక్రోశం చెప్పాను కదా, 108 కిలోమీటర్లు ప్రదక్షిణ. పంచక్రోశాత్మకాయ, అటువంటి పంచక్రోశాత్మకుడైనటువంటి మహాలింగాయ, మహాలింగం మొత్తం ఆ యొక్క పంచక్రోశాత్మకం ఏదైతే ఉందో అది మొత్తం కూడా మహాలింగం. మహాలింగాయ, ఆ మహాలింగమే జ్యోతిర్లింగం. ఆ విరాట్ రూపం ఏదైతే ఉందో శివుడి విరాట్ రూపం, అదే జ్యోతిర్లింగం. ఆ జ్యోతిర్లింగానికి ఒక పేరు కావాలి కదా మరి మనం జపించడం కోసం, అందుకు కాశీ విశ్వేశ్వరాయ. అర్థమైందా? ఆ యొక్క పంచక్రోశాత్మక మొత్తం ఏదైతే ఉందో, కాశీ మొత్తం ఏదైతే ఉందో అది మొత్తం కూడా మహాలింగము. ఇక అటువంటి మహాలింగ స్వరూపమైనటువంటి జ్యోతిర్లింగం ఏదైతే ఉందో ఆ జ్యోతిర్లింగమే కాశీ విశ్వేశ్వరాయ. ఆ నామం, ఆ జ్యోతిర్లింగం ఏదైతే ఉందో ఆ జ్యోతిర్లింగానికి ఒక పేరు ఉండాలి మనం స్మరించడానికి, సేవించడానికి. కాబట్టి కాశీ విశ్వేశ్వరుడు. ఇక అటువంటి శివుడికి ఆ విశ్వనాథుడు ఎవరో కాదు, సాక్షాత్తు సదాశివ స్వరూపం. కాబట్టి శ్రీ శివాయ నమః. ఇది అద్భుతమైనటువంటి ఆ నామం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ మళ్ళొక్కసారి చెప్తాను చూడండి. పంచక్రోశాత్మకాయ మహాలింగాయ జ్యోతిర్లింగ స్వరూపాయ కాశీ విశ్వేశ్వరాయ శ్రీ శివాయ నమః. ఈ నామాన్ని కాశీలో ఉన్నవాళ్ళు అనేక మంది జపిస్తూ ఉంటారు. కేదార్ఘాట్లో మన తెలుగు వాళ్ళందరూ కూడా వారి నోటి నుండి ఈ నామం వినపడుతూ ఉంటుంది. వాళ్ళు అనేక మార్లు ఈ పంచక్రోశ యాత్ర చేస్తూ ఉంటారు. అనేక జన్మల పాపరాశి భస్మం చేస్తుంది పంచక్రోశ యాత్ర. ఇక ఈ పంచక్రోశ యాత్ర ఎలా చేయాలి, ఎలా దాని విధానం అంటే అది మనంతలకు మనం వెళ్ళి చేసేటటువంటి యాత్ర కాదు. ఇప్పుడు అరుణాచలానికి ప్రదక్షిణ ఉందనుకోండి, ఆ అరుణగిరికి ప్రదక్షిణ మనం తూర్పు ద్వారం నుంచి ప్రారంభించి 14 కిలోమీటర్లు మనం ప్రదక్షిణ చేయవచ్చు. కానీ కాశీలో పంచక్రోశ యాత్ర చేయాలంటే ఒకరెవరైనా తెలిసిన వాళ్ళు ఉండాలి, లేకపోతే తప్పిపోతాం. కాబట్టి కేదార్ ఘాట్లో చంద్రకళ అమ్మగారు అనేటటువంటి అమ్మగారు ఉన్నారు. వారు ఈ పంచక్రోశ యాత్ర మరియు అనేక యాత్రలు కాశీలో, కాశీనే ఒక యాత్ర అంటే కాశీలో అనేక యాత్రలు ఉన్నాయి. అటువంటి యాత్రలు ఆ అమ్మగారు చేయిస్తారు. వారి ఫోన్ నెంబర్ నేను నాకు మీరు ఫోన్ చేయడం ద్వారా లేదా వాట్సాప్ ద్వారా అడగడం ద్వారా నేను మీకు పంపిస్తాను. ఎందుకంటే అందరూ ఫోన్ చేసి అమ్మగారిని విసిగిస్తారనమాట. మాకు రూములు బుక్ చేయండి, మాకు భోజనాలు ఏర్పాట్లు చేయండి, విశ్వనాథుడికి గుళ్ళోకి వెళ్ళి మమ్మల్ని అభిషేకం చేయించండి, ఇవన్నీ అమ్మగారు చేయరు. వారు ఇలా భక్తితో అడిగినటువంటి వాళ్లకు యాత్రలు చేయిస్తారు, మార్గదర్శకులు వారు. కాబట్టి వారిని ఇబ్బంది పెట్టకూడదు, మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే శివభక్తులు శివుడితో సమానం. భక్తుల్ని ఇబ్బంది పెడితే భగవంతుడు బాధపడతారు. కాబట్టి మీరు నాకు నా నెంబర్కి మీరు గురుగారిని మేము కాశీకి వెళుతున్నాము, ఫలానా పంచక్రోశ యాత్ర చేద్దాం అనుకుంటున్నాము అని అడిగిన వాళ్లకు మాత్రమే చంద్రకళ అమ్మగారి యొక్క నెంబర్ని నేను ఇస్తాను. అందరికీ పంపించేశాను అనుకోండి, ఇంకా అమ్మగారిని విసిగిస్తారేమో అని భయపడుతున్నా నేను. కాబట్టి ఇక నిన్న మనం మానసికంగా కాశీ ప్రదక్షిణ చేశాము. ఆ యొక్క ప్రదక్షిణలో వచ్చేటటువంటి మహాశక్తివంతమైన కొన్ని దేవతల పేర్లు మీకు వివరించాను. ప్రదక్షిణ పూర్తయిపోయింది. నిన్న మానసికంగా మనం పంచక్రోశ యాత్ర చేశాము. ఒకవేళ మీరు నిన్నటి వీడియో శ్రద్ధగా వినకపోతే ఒక్కసారి వినండి. ఆ దేవతల పేర్లన్నీ వింటూ శ్రద్ధగా ఒకసారి మానసికంగా ప్రదక్షిణ చేయండి. ఈ పంచక్రోశ యాత్ర పూర్తయిన తరువాత విశ్వనాథుడి స్తోత్రం ఒకటి చిన్న చిన్న స్తోత్రం ఉంది. 5 శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. ఆ మహామహిమాన్వితమైనటువంటి శ్లోకాలను నేను వినిపిస్తాను మీకు, మీరు భక్తితో వినండి. ఇక ఆ శ్లోకం ఏమిటంటే, జయ విశ్వేశ విశ్వాత్మన్ కాశీనాథ జగద్గురో త్వత్ప్రసాదాత్ మహాదేవ కృతాక్షేత్ర ప్రదక్షిణం. కృతాక్షేత్ర ప్రదక్షిణ అనేక జన్మ పాపాని కృతాని మమ శంకర గతాని పంచక్రోశాత్మలింగస్యాస్య ప్రదక్షిణాత్ త్వద్భక్తి కాశీవాసాభ్యాం సహైవా పాపకర్మణ సత్సంగశ్రవణాద్యైశ్చ కాలో గచ్చతు నః సదా. హర శంభో మహాదేవ సర్వజ్ఞ సుఖదాయక ప్రాయశ్చిత్తం సునిర్వృత్తం పాపానాం త్వత్ప్రసాదత పునః పాపరతిర్మాస్తు ధర్మబుద్ధి సదాస్తు మే పంచక్రోశస్య యాత్రేయం యథావద్వా మయా కృతా న్యూనం సంపూర్ణతాం యాతు త్వత్ప్రసాదాత్ ఉమాపతే. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఇది కూడా, ఈ నామం కూడా కాశీలో ఎక్కువగా వినపడుతూ ఉంటుంది. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే, కాశీ విశ్వనాథ గంగే పార్వతీ మాతా పార్వతీ సంగే, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఇది 11 సార్లు చక్కగా అనండి. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అను వాక్యాన్ని 11 సార్లు సంకీర్తన చేసి నమస్కరించవలెను విశ్వనాథుడికి. మీతో మానసికంగా ఈ పంచక్రోశ యాత్ర చేయించి ఆ ఫలితాన్ని అందించాలన్నది నా కోరిక. అందుకు ఈ విధంగా నిన్న ఈరోజు ప్రయత్నించి జాగ్రత్తగా చేయటం జరిగింది. మీరందరూ కూడా ధన్యులైపోయారు. నేను ఏ విధంగా చెబితే ఆ విధంగా ఆచరించటానికి ప్రయత్నించండి. చిన్న చిన్నవే చెప్తాను. మీరు కూర్చొని శివసహస్రం పారాయణ చేసేయండి ఈరోజు అని నేను చెప్పను. ఎందుకంటే చూస్తున్నారు కదా, గమనిస్తున్నారు కదా. కాశీ విశ్వనాథాయ నమః అనే నామం జపించండి. నిన్న కాలాష్టమి కాబట్టి కాలభైరవాయ నమః అనే నామాన్ని జపించండి. కాలభైరవ అష్టకం ఒకసారి పారాయణ చేయండి. ఒకవేళ చేయలేని వారు యూట్యూబ్లో చూసి వింటూ పారాయణ చేయండి. వినండి చాలు, విన్నా కూడా విశేషం అని చెప్పి ఇలాంటి చిన్న చిన్నవే చెప్తాను. కాబట్టి మీరు ఆ చిన్న చిన్నవి ఆచరించేటందుకు ప్రయత్నించండి. ఒకవేళ కుదరక కాస్త చేయలేకపోయినా ఇబ్బంది ఏం లేదు, ప్రయత్నించండి. మనస్సులో మాత్రం ఉదయం నుంచి రాత్రి వరకు కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని జపిస్తూ ఉండండి. ఎందుకంటే దగ్గరకు వచ్చేసింది. డిసెంబర్ 1వ తేదీ వరకే మన కార్తీక మాస పూజలు. ఆ తర్వాత 2వ తేదీ ప్రయాణమై వెళ్ళటం జరుగుతుంది. నేను కాశీ నుండి టికెట్ రిజర్వేషన్ చేయించుకోవడం జరిగింది ఫ్లైట్కి. కాబట్టి మనకు 1వ తారీఖు వరకు మనం అసలు ఇంకా విశేషంగా విశ్వనాథుడిని ధ్యానిద్దాం, కాశీని ధ్యానిద్దాం. పంచక్రోశాత్మకుడైనటువంటి జ్యోతిర్లింగ స్వరూపుడైనటువంటి మహాలింగ స్వరూపుడు, జ్యోతిర్లింగ స్వరూపుడైనటువంటి కాశీ విశ్వనాథుణ్ణి భక్తితో ధ్యానిద్దాము, సేవిద్దాము, ధన్యులమవుదాము. ఈ వీడియోల్ని అందరి భక్తజనులందరికీ పంపిద్దాము. కాశీ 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 అని వింటున్నా సరే అక్షయ ఫలితాలు కలుగుతాయి. ఈ ఆధ్యాత్మిక శక్తి మనకు వచ్చిందంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఇక ఇహంలో ఉండేటటువంటి కష్టాలన్నిటి కూడా మనం దూరం చేసుకోగలుగుతాం. అసలు అవంతలకు అవే దూరం అయిపోతాయి. ఒకవేళ ఏదైనా జటిలమైనటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా ఈ నామ జపం చేయడం వల్ల మనకు ఒక రకమైనటువంటి ధైర్యము, ఉత్సాహం వస్తుంది. తద్వారా మనం ఎంత పెద్ద సమస్యనైనా నివారించుకోగలుగుతాం ఆ విశ్వనాథుడి అనుగ్రహంతో, కాలభైరవుడి అనుగ్రహంతో. కాబట్టి ఈ మనస్సులో విశ్వనాథ నామాన్ని జపిస్తూ మన యొక్క సనాతన ధర్మాన్ని రక్షించుకుందాం. మన యొక్క పిల్లలకి నేర్పిద్దాం, ఇవన్నీ కూడా విషయాలు నేర్పిద్దాం. కాశీ మహిమను తెలియజేద్దాం. శ్రీశైలం, గోకర్ణం మొదలైన క్షేత్రాల యొక్క గొప్పతనాన్ని తెలియజేద్దామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తితో విశ్వనాథుణ్ణి ధ్యానిస్తూ ఆశీస్సులు అందిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.